హే గాయ్స్, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? ఈ మధ్య కాలంలో అయితే పేరెంట్స్ పడే కష్టాలు మామూలుగా లేవు. ఏంటి ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? అవును, అసలు నేనైతే చాలామంది చూస్తున్నాను, పాపం వాళ్ళ అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారు. ఒకప్పుడైతే అమ్మ నాన్న డబ్బులు సంపాదించడానికో, లేదంటే ఇంకా పిల్లల్ని చదివించడానికి, లేదంటే పిల్లలకి కోసమని మంచి మంచి క్లాత్స్, వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు అలాంటివి కొనడానికి కష్టపడేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమవుతుందిరా అంటే అవన్నీ పక్కన పెట్టేస్తే పిల్లలకి ఫుడ్ తినిపించడం అనేది ఒక అసలు చాలా పెద్ద కష్టము. అఫ్కోర్స్ నాకు చెప్తుంటే నవ్వు వస్తుంది, కానీ చాలా ఇది ఎవరికైతే కిడ్స్ ఉంటారో వాళ్ళకి ఇది చాలా రిలేటెడ్ అవుతుంది. ఏంటంటే నాకైతే మా మేనల్లుడు ఉన్నాడు, వాడిని చూస్తే ఏంటి అనిపిస్తుంది అంటే అమ్మ బాబోయ్ ఇలాంటోడు ఏంట్రా వీడు ఇంత దారుణంగా ఉన్నాడు అనిపించింది ఫస్ట్లో. బట్ రాను రాను ఈవెన్ నా ఫ్రెండ్స్ కిడ్స్ కానీ ఈవెన్ మా రిలేటివ్స్ వాళ్ళ కిడ్స్ని చూసిన తర్వాత అర్థమైపోయింది అందరు ఇట్లానే ఉంటారని. ఫుడ్ దగ్గర మామూలుగా సతాయించరు. అలాంటి కిడ్స్ ఉన్న మదర్స్కి మాత్రం అస్సలు శతకోటి వందనాలు చెప్పొచ్చు. గిన్నెలో ఎంత చిన్న రెండే రెండు ముద్దల అన్నం ఉంటుంది, అది వాడు తినే లోపల అమ్మ ఒంట్లో ఉన్న 2 కిలోల కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. టు బీ ఫ్రాంక్ అండి, అసలు వాడిని అటు తిప్పి ఇటు తిప్పి అది నప్పి చెప్పి ఇది నప్ప చెప్పేసి ఇంకా అవన్నీ పక్కన పడేసి ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టేసో వాడికి నచ్చిన వీడియోస్ పెట్టేసో. చాలామంది అంటారు ఏంటి ఫోన్ చూపిస్తూ తినిపిస్తున్నావా, మరి తప్పదు. ఎవరైనా కూడా అమ్మ వాళ్ళకున్న బాబు పాపను ఫుడ్ తినకుండా ఉంటే ఆ మదర్ అనేది ఆ రోజు అంతా అన్హ్యాపీగా ఉంటుంది. ఈవెన్ తనకు కూడా తినాలనిపించదు. సో ఎట్ ఎనీ కాస్ట్ బాబును అండ్ పాపను కానీ ఫుడ్ తినాలి అని ట్రై చేస్తుంది. ఎన్ని వేస్ ట్రై చేసినా కూడా తినకపోతే ఇంకా లాస్ట్ ఆప్షన్ కింద ఏం చేస్తాం, వాడికి నచ్చిన పనులు అంటే మొబైల్ లేకపోతే యూట్యూబ్ చూసి వాడి మైండ్ని డైవర్ట్ చేసి తినిపిస్తూ ఉంటారు. కొందరు పిల్లలు అయితే యూట్యూబ్లో వీడియోలు చూస్తారు కానీ ఫుడ్ తినరు. మా రాహి కూడా అలాగే ఉండేది. అసలు చాలా ఇయర్స్ అయితే వాడికి మేము ఆకలయ్య సిరప్ యూజ్ చేసాము. ఆల్మోస్ట్ 3.5 ఇయర్స్ వరకు ఆకలయ్య సిరప్ యూజ్ చేశాక he becomes little good అనమాట. సో ఫుడ్ ఎప్పుడు కూడా వాడు విసిగించడం అది ఇది చేయడు. బట్ అప్పుడప్పుడు ఏంటంటే ఇన్నోవేటివ్గా ఏదైనా కావాలి, వెరైటీస్ కావాలి. వీడు ఫుడ్ లవర్ అనమాట, ఆల్వేస్ వెరైటీ కావాలి. వెరైటీ కావాలి అంటే రోజు ఏం చేస్తాం చెప్పండి. అందుకోసమని వీడికి ఒక వెరైటీ దోశ పిండి మాత్రమే ఉంది. అందులో వీడికి కొంచెం పెద్దగా అయిపోయాడు కాబట్టి ఆ దోశలోనే వెరైటీ దోశలు వేసి పెట్టాను అనమాట. ఈవెన్ ఇడ్లీస్ కూడా దానికి 2 కళ్ళు పెట్టి ముక్కు పెట్టి అలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇడ్లీస్ చేయడము, ఇంకా ఫ్రైడ్ రైస్లోనే కొత్తిమీరతోటి ఏదో ర్యాబిట్ బొమ్మలాగా గార్నిష్ చేయడము, ఇలా వాడికి నచ్చేలాగా ఫుడ్ అనేది ఉంటే కనుక ఈజీగా తినేస్తాడనమాట. సో మీ కిడ్స్ కూడా అలాంటి కైండ్ ఆఫ్ మెంటాలిటీ అయితే మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. Thank you.
Hi. A tortoise నా ఫేవరెట్. Go tortoise. Oh turtle, ఎంత బాగుంది చూడండి టర్టల్. ఏ హార్ట్ షేప్ మీకోసమే. సో మచ్ మమ్మీ, ఈ షేప్ వేసినందుకు. నేను టర్టల్ని తింటా. సూపర్ ఉంది. పాపం బుజ్జి టర్టల్ నా నోట్లోకి వచ్చేస్తుంది. పర్లేదులే, నా కడుపులో సేఫ్గానే ఉంటుంది.
చూడండి, రాహి అసలు ఫస్ట్ దోశ తినమంటే వద్దు వద్దు అన్నాడు. ఇలా ఇన్నోవేటివ్గా ఏదో బొమ్మలతోటి దోశలు చేశాక చాలా బాగున్నాయి, టేస్ట్ చాలా బాగుంది అనుకుంటా తిన్నాడు. సో టేస్ట్ ఏం మారదు, వాడు చూసే చూపులోనే చేంజ్ అయిపోతుంది. కాబట్టి కిడ్స్కి నచ్చినవి చేసి పెట్టండి, అది పక్కా వర్కౌట్ అవుతుంది.